బీఆర్ఎస్ పార్టీలో ముసలం తారాస్థాయికి చేరింది. కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారు కేసీఆర్ గారికి రాసినటువంటి లేఖలతో ఆ పార్టీలో లుకలుకలు మీ మొదటి నుంచి చెబుతున్నది నేడు నిజమవుతున్న సందర్భం. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీతో బీఆర్ఎస్ పార్టీ కలిసి పనిచేస్తుందని చెప్పిన లేఖ ద్వారా వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మీ మొదటి నుంచి కూడా చెప్పాం బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని. ఈరోజు కల్వకుంట్ల కవిత రాసిన లేఖతో రజతోత్సవం పేరిట జరిగిన సభలో బీజేపీని పల్లెత్తు మాట మాట్లాడకుండా ఉండడాన్ని కేసీఆర్ వైఖరిని కడిగేసిన తీరు చూస్తే మేము మొదటి నుంచి చెబుతున్నది ఈరోజు ఆ కుటుంబ సభ్యురాలే చెప్పినటువంటి పరిస్థితిని ప్రజలు గమనించాల్సిన సందర్భంగా కోరుతూ, అంతేకాదు కేసీఆర్ గారి నియంతృత్వ వైఖరిని కూడా తప్పటి విధంగా తను లేఖలో ప్రస్తావించిన తీరు చూస్తే నేనైతే 15 రోజుల క్రితం చెప్పిన బీఆర్ఎస్ పార్టీ నియంతృత్వ పార్టీ అని. ఆ సభలో రజతోత్సవం పేరు జరిగిన సభలో ఇద్దరే ఇద్దరు మాట్లాడి వారు కూడా ఎవరు అనేది ఒకసారి చూడమని చెప్పినాం. రెండు ఫోటోలకే పరిమితమైన బీఆర్ఎస్ సభను కూడా చూడమని చెప్పి ప్రజలకు చెప్పినాం. ఈరోజు ప్రజాస్వామ్య పాళ్ళు ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి ఇందిరమ్మ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మాకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మల్లికార్జున్ ఖర్గే, ఇక్కడ పీస్ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు. మేము ఏ సభలు పెట్టినా ప్రజల సమస్యలపైన గత ప్రభుత్వం పైన పోరాటం చేసినప్పుడు కానీ, ఇప్పుడు మా ప్రభుత్వం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేయడంలో కానీ అన్ని వర్గాల నేతలతో నాయకులతో మాట్లాడించే సంస్కృతి ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పినటువంటి మాట. మేము అనే మాటని ఈరోజు కవిత గారు అడిగేశారు. మీరు ఒక్కరే కాదు, ఆ సభలో 2001 నుంచి ఉన్నటువంటి నాయకత్వంతో కూడా మాట్లాడాల్సిందని చెప్పని, అంటే మీ నియంతృత్వపు పోకడను కూడా ఈరోజు మరి కవిత గారు నిలిచినటువంటి సందర్భం ఈరోజు లేఖలు. అంతేకాదు భారతీయ జనతా పార్టీని మరింత మీరు గట్టిగా మాట్లాడవలసి ఉండే, ఆ రోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీతో పోయి ఉండవలసింది కాదు. దీనివల్ల ఈరోజు మనం బీజేపీ బీఆర్ఎస్ ఒకటే చెప్పని ప్రజలలోకి వెళ్ళిపోయిందని చెప్పని మాట ఏదైతే వారు చెప్పిరో అది నిజమైనటువంటి సందర్భం. ఇప్పుడు మాటి మాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఒంటి కాలుపై లేచే కేటీఆర్ గారు ఇప్పుడు సమాధానం చెప్పు మీ చెల్లికి ముందు అంటున్నా. మీ చెల్లి కవిత గారు ఏదైతే ప్రశ్నలు లేవనెత్తిందో ఆ ప్రశ్నలకు ఈరోజు సమాధానం చెప్పు. ముందుగా ప్రజలకు మీరు సమాధానం ఏం చెప్తారో చెప్పండి అని చెప్పంటున్నా. ఈరోజు ఈ కుటుంబంలో లుకలుకలు హరీష్ రావు గారి ఇంటికి వెళ్ళి కేటీఆర్ గారు బ్రతిమలాడి నుండి కూడా కనిపిస్తుంది. నేను పదే పదే అనేక సందర్భాలు అన్నా, ప్రభుత్వంలో ఆ నలుగురే 10 సంవత్సరాలు, ప్రభుత్వం పోయిన తొలి 10 మాసాల్లో కూడా ఇదే నలుగురు కనిపిస్తుండ్రు. కానీ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం పేరిట సభ జరుపుకున్న తర్వాత పార్టీ ఇద్దరికే పరిమితమైందన్న, అది నేడు నిజమైందని చెప్పని నేను అనుకుంటున్నా. కల్వకుంట్ల కవిత గారి లేఖ ద్వారా గత వారం 10 రోజుల క్రితం అలక మీద హరీష్ రావు గారు ఇంటికే పరిమితమైతే కేటీఆర్ ఇంటికి వెళ్ళి బ్రతిమిలాడుకున్న తీరును కూడా చూసుకున్నాం. ఈరోజు కవిత గారి లేఖ వల్ల ఆ పార్టీ ఇద్దరికే పరిమితమైందని చెప్పిన మాటను ఇప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పని, ఈరోజు ప్రజాస్వామ్యంలో మేము ముందుకు పోతున్నటువంటి తీరును ఈరోజు ఒకసారి గమనించమని సందర్భంగా మేము కోరుతూ, కవితకు సమాధానం చెప్పకుండా ఇతర పార్టీలను విమర్శించే నైతిక హక్కు కేటీఆర్ లేదన్నమాట సందర్భంగా చెప్తూ, ఈరోజు పార్టీ నాయకులను కలవకుండా ఏకపక్షంగా పోతున్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు వారు మాట్లాడినటువంటి తీరును, ఈరోజు కవిత పచ్చి నిజాలు మాట్లాడినరు, ఆ మాటలు మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఈరోజు కవిత గారు ఇంకా మరింత ముందుకు లేఖలో 10 సంవత్సరాలు జరిగినటువంటి దోపిడీ పైన కూడా మాట్లాడుంటే బాగుండేదని చెప్పని ఈరోజు ప్రజలు కోరుతున్నటువంటి సందర్భం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం Telangana నినాదంతో వచ్చినటువంటి పార్టీ, Telangana వాదంతో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి, ఒకటి కాదు రెండు కాదు, ఈ ప్రభుత్వం Telangana సోనియా గాంధీ Telangana ఇచ్చిన రోజు 70,000 పైచిలుకు కోట్ల అప్పుల్లో ఉండి ఏటా 6,000 కోట్లు వడ్డీ అసలు కట్టుకోమన్న పరిస్థితి నుంచి 10 సంవత్సరాలు వీళ్ళకు Telangana వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత 8 లక్షల కోట్ల అప్పులో ఏటా 6,000 అసలు వడ్డీ కట్టే పరిస్థితి నుంచి నెలకు తీసుకొని వచ్చినటువంటి ఈ కుటుంబం పార్టీ ఈరోజు Telangana ను విధ్వంసం చేసింది, ధ్వంసం చేసింది. ఈరోజు ఆ పంపకాలలో తేడా వచ్చిందా, పదవులలో తేడా వచ్చిందా? ఈరోజు ఈ విధంగా లేఖలు రాస్తున్న వైనం నేను అన్నట్టుగా ఆనాడు ఆ నలుగురు ఈనాడు నలుగురే ఈరోజు బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకోపోయే క్రమంలో భవిష్యత్తులో నూటికి 100 రూపాయలు బీజేపీతో కలబోతుందని చెప్పినటువంటి నాకు అన్యాయం జరిగింది బీజేపీతో అన్నమాట కూడా ఒకటి చెప్పినట్టు సందర్భం. డాడీ అని సంబోధిస్తూ వారు మాట్లాడినటువంటి మాటల్లో ఈ విధంగా చేయడం సబబు కాదేమో డాడీ అనేటువంటి ఆలోచన కూడా లేఖలో కనిపిస్తున్న సందర్భంలో ఈరోజు పచ్చి నిజాలను చెప్పినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తూ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లుకలుకలు తారాస్థాయికి చేరిన సందర్భంలో మేము ఒకటే చెప్పదలుచుకున్నాం కేటీఆర్ గారికి, ఈరోజు మీ ఇల్లును చక్కదిద్దుకోకుండా మా ముఖ్యమంత్రి గారిపైన ఒంటికాలపై లేవడం మానండి. ముందుగా కవిత గారి ప్రశ్నలకు ప్రజలకు మీరు సమాధానం ఇవ్వాలని చెప్పి సందర్భాన్ని కోరుతా ఉన్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.